Hello friends, welcome to MM updates info channel. Friends మనకి గ్రూప్ 2 ప్రిలిమ్స్ సంబంధించి సిలబస్ అయితే కనుక తెలుగులో ఆల్రెడీ మీకు వీడియో పోస్ట్ చేశానండి. సో ఇప్పుడు మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించి సిలబస్ను తెలుగులో ఈ వీడియోలో తెలుసుకుందామండి డీటెయిల్గా. సో ఒకసారి చూస్తే కనుక ఇక్కడ మనకి syllabus for main examination paper 1 150 marks అండి, పేపర్ 2 150 మార్క్స్. సో ఇక్కడ పేపర్ 1 చూసుకుంటే కనుక ఇందులో సెక్షన్ ఏ ఇక్కడ మనకి ఏపీ హిస్టరీ అండి, పూర్తిగా 75 మార్క్స్ అయితే రావడం జరుగుతుందండి ఏపీ హిస్టరీ నుంచి. సో టాపిక్స్ వైజ్ తీసుకుంటే కనుక పూర్వ చారిత్రక సంస్కృతులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు, సామాజిక, ఆర్థిక మరియు మతపరమైన పరిస్థితులు, సాహిత్యం, కళ మరియు వాస్తుశిల్పం. సో ఇక్కడ ఇద్దరినిచ్చారండి, శాతవాహనులు, ఇక్ష్వాకులు. అంటే నెక్స్ట్ చూసుకునే కనుక విష్ణుకుండిలు అండ్ వేంగి తూర్పు చాళుక్యులు, ఆంధ్ర చోళులు. సో వీరి గురించి అయితే మనం డీటెయిల్గా చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక 11వ మరియు 16వ శతాబ్దాల మధ్య ఆంధ్రదేశాన్ని పాలించిన వివిధ ప్రధాన మరియు చిన్న రాజవంశాల గురించి అయితే మనము చర్చించాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి 11వ మరియు 16వ శతాబ్దాల మధ్య ఈ ఆంధ్రదేశాన్ని ఏ రాజులు పాలించారు ఏంటి అనేది మనం డీటెయిల్గా చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో వారి యొక్క సామాజిక, మతపరమైన, ఆర్థిక పరిస్థితులు, తెలుగు భాష మరియు సాహిత్యం, వృద్ధి, కళ, సో వాస్తుశిల్పం ఏంటి అనేది మనం డీటెయిల్గా అయితే చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ యూరోపియన్ల ఆగమనం. సో బ్రిటిష్ వారు ఆంధ్ర రాష్ట్రానికి ఏ విధంగా వచ్చారు, సో వాణిజ్య కేంద్రాలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాణిజ్య కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది. సో 1857 తిరుగుబాటు యొక్క ప్రభావం ఆంధ్రపై ఏ విధంగా ఉంది, సో బ్రిటిష్ వలస స్థాపన, సామాజిక సాంస్కృతిక జాగృతి, జస్టిస్ పార్టీ, స్వయం గౌరవ ఉద్యమం అన్నమాట. సో 1885 నుంచి 1947 మధ్య ఆంధ్రాలో జాతీయవాదం యొక్క ఉద్యమం ఏ విధంగా జరిగింది, ఎలా వృద్ధి అయింది. సో సోషలిస్టులు, కమ్యూనిస్టులు, తర్వాత జమీందారీ వ్యతిరేక మరియు కిసాన్ ఉద్యమాలు, తర్వాత జాతీయవాద కవిత్వం పెరుగుదల, విప్లవ సాహిత్యం, నాటక సంస్థలు మరియు మహిళ యొక్క భాగస్వామ్యం ఈ యొక్క 1857 తిరుగుబాటు సమయంలో ఏ విధంగా ప్రభావం ఉంది అనేది ఏంటి అనేది మనం డీటెయిల్గా చదవాల్సి ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఆంధ్ర ఉద్యమ మూలం మరియు పెరుగుదల, అసలు ఆంధ్ర రాష్ట్రం యొక్క ఉద్యమం ఎలా వచ్చింది ఏంటి అనేది, ఆంధ్ర మహాసభల పాత్ర, ప్రముఖ నాయకులు, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు దారితీసిన సంఘటనలు 1953లో, తర్వాత పత్రికలు, వార్తాపత్రికల పాత్ర ఏ విధంగా ఉంది. సో నెక్స్ట్ ఆంధ్ర ఉద్యమం, గ్రంథాలయ ఉద్యమం మరియు జానపద మరియు గిరిజనుల సాంస్కృతిక పాత్ర ఏ విధంగా ఉందనేది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఆంధ్ర ఉద్యమం నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది వచ్చింది కదా. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, విశాలాంధ్ర మహాసభ, సో రాష్ట్రాల ఏర్పాటుకు దారితీసిన సంఘటనలు, పునర్వ్యవస్థీకరణ కమిషన్ మరియు దాని యొక్క సిఫార్సులు, పెద్ద మనుషుల ఒప్పందం, తర్వాత ముఖ్యమైన సామాజిక మరియు 1956 నుంచి 2014 మధ్య సాంస్కృతిక కార్యక్రమాలు. సో ఇదనమాట. సో మనకి ఈ టాపిక్ ఏం చెప్తుందంటే మనకి తెలంగాణ ఆంధ్ర గురించి చెప్తుందండి. సో ఈ టాపిక్ వచ్చేసి మనకి చెన్నై ఆంధ్ర రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఏంటనేది దాని గురించి చదవాల్సి ఉంటుంది అనమాట. సో ఫస్ట్ టాపిక్ అయితే అది సెక్షన్ ఏ అయితే కనుక పూర్తిగా ఏపీ హిస్టరీ నుంచి స్టార్టింగ్ ఆంధ్ర రాష్ట్రం నుంచి మరియు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డివైడ్ అయ్యే వరకు పూర్తిగా చదవాల్సి ఉంటుంది అనమాట. ఏపీ బైఫర్కేషన్ యాక్ట్ కూడా చదవాల్సి ఉంటుంది. సో ఇంకా చూసుకుంటే కనుక ఇండియన్ కాన్స్టిట్యూషన్ 75 మార్క్స్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సో ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది మనకు పూర్తిగా చదవాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూస్తే ఇంకా టాపిక్స్ భారత రాజ్యం యొక్క స్వభావం, రాజ్యాంగ అభివృద్ధి, భారతీయుల యొక్క ముఖ్యమైన లక్షణాలు, రాజ్యాంగం, పీఠిక, ప్రియాంబుల్, ప్రాథమిక హక్కులు, రాష్ట్ర విధాన నిర్దేశిక సూత్రాలు మరియు వాటి సంబంధం, ప్రాథమిక విధులు, రాజ్యాంగ సవరణ, ప్రాథమిక నిర్మాణం, రాజ్యాంగం. సో నెక్స్ట్ చూసుకునే కనుక భారత ప్రభుత్వ నిర్మాణం మరియు విధులు, లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్ మరియు జ్యుడిషియరీ, రకాలు శాసనసభలు, ఏకసభ, ద్విసభ, కార్యనిర్వాహక, పార్లమెంటరీ న్యాయ వ్యవస్థ, న్యాయ సమీక్ష అండ్ న్యాయపరమైన క్రియాశీలత. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య శాసన మరియు కార్యనిర్వాహక అధికారాల పంపిణీ. సో మనకు అధికారాలు ఏమిటి 3 ఉంటాయి కదా. సో మనకి state list, central list, union list అని మూడు రకాల అది మనకు అధికారాలు పంపిణీ అనేది ఉంటుంది కదా. సో అది చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూసుకుంటే కనుక యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య శాసన మరియు కార్యనిర్వాహక అధికారాల పంపిణీ, యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య శాసన మరియు పరిపాలన మరియు ఆర్థిక సంబంధాలు. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక అధికారాలు మరియు రాజ్యాంగ సంస్థల నిధులు, మానవ హక్కుల కమిషన్, ఆర్టీఐ, లోక్పాల్ మరియు లోకాయుక్త. సో లోక్పాల్ అనేది మనకి సెంట్రల్ అండి, లోకాయుక్త అనేది మనకి స్టేట్ వైజ్ అనమాట. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక కేంద్ర రాష్ట్ర సంబంధాలు, సంస్కరణల అవసరం, Rajamannar committee, Sarkaria commission, MM Punchhi commission, భారత రాజ్యాంగం యొక్క ఏకీకృత మరియు సమాఖ్య లక్షణాలు, భారత రాజకీయ పార్టీలు, భారతదేశంలో పార్టీ వ్యవస్థ, జాతీయ మరియు రాష్ట్ర పార్టీల గుర్తింపు, ఎన్నికలు మరియు ఎన్నికల సంస్కరణలు, ఫిరాయింపుల నిరోధక చట్టం. సో వీటి గురించి అయితే చదవాల్సి ఉంటుంది అనమాట. ఇంకా చూస్తుంటే కనుక వికేంద్రీకరణ మరియు కేంద్రీకరణ మరియు వికేంద్రీకరణ, community development programme, Balwantrai Mehta committee, Ashok Mehta committee, 73, 74వ రాజ్యాంగ సవరణ చట్టాలు మరియు వాటి అమలు. సో ఇది సపరేట్ టాపిక్ అండి. ఇది మనకి గ్రూప్ 4లో అయితే కనుక వీటి గురించి చాలా డీటెయిల్గా చదువుతాము. గ్రూప్ 2కి అయితే కనుక సో స్కీమ్స్ అయితే బాగా చూసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఈ 73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా మనకి ఈ లోకల్ బాడీస్ ఉంటారు కదా, లోకల్ బాడీస్ ఉంటాయి కదా, గ్రామ స్వరాజ్యం, సో వాటి ద్వారా తీసుకురావడం జరిగిందనమాట. సో వాటి ప్లేస్లో నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఏపీ గవర్నమెంట్ వచ్చేసి మనకి సచివాలయాలను ఏర్పాటు చేశారనమాట. సో ఇదనమాట. సో ఇంకా చూసుకుంటే కనుక సో మనకి పేపర్ 1 వచ్చేసి కనుక పూర్తిగా 75 మార్క్స్ ఏపీ హిస్టరీ అండ్ పూర్తిగా పాలిటీ గురించి చదవాల్సి ఉంటుందన్నమాట. Part A AP history, part B వచ్చేసి ఇండియన్ పాలిటీ అనమాట, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా. సో రాజ్యాంగం గురించి చదవాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ పార్ట్ 2 చూసుకుంటే కనుక పార్ట్ 2 150 మార్క్స్ అండి. సెక్షన్ ఏ వచ్చేసి మనకి Indian economy and AP economy అనమాట. సో ఇండియన్ ఎకానమీ సపరేట్ ఉంటుంది, ఏపీ ఎకానమీ సపరేట్ ఉంటుంది అనమాట. ఇన్ డీటెయిల్గా చదవాల్సి ఉంటుంది. సో ఇన్ that ఆ టాపిక్లో మళ్ళీ ఏపీ సర్వే, ఇండియన్ సర్వే అవి చదవాల్సి ఉంటుంది అనమాట. తర్వాత ఏపీ బడ్జెట్, ఇండియన్ బడ్జెట్ ఇవి కూడా చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో మనకి మెయిన్గా మనకి ఆంధ్ర మనకు స్టేట్ వైజ్ ఎగ్జామ్స్ కాబట్టి మనకి సో ఏపీ ఎకానమీ తర్వాత ఏపీ సర్వే, ఏపీ బడ్జెట్ వీటి మీద బాగా ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూస్తే కనుక Indian and AP economy 75 marks అనమాట. సో భారతీయ ఆర్థిక వ్యవస్థ నిర్మాణం మరియు ఆర్థిక ప్రణాళిక మరియు విధానం. సో భారతదేశ జాతీయ ఆదాయం, జాతీయ ఆదాయం యొక్క భావన మరియు కొలత, వృత్తిపరమైన నమూనా మరియు భారతదేశంలో ఆదాయ రంగాల పంపిణీ, ఆర్థిక వృద్ధి మరియు ఆర్థిక అభివృద్ధి, భారతదేశంలో ప్రణాళిక వ్యూహము, ఆర్థిక సంస్కరణలు 1991, ఆర్థిక వికేంద్రీకరణ వనరులు అండ్ నీతి ఆయోగ్. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక మరియు money, banking, public finance and విదేశీ వాణిజ్యం. సో మనీ సప్లై యొక్క విధులు మరియు చర్యలు, RBI Reserve Bank of India. So విధులు, ద్రవ్య విధానం మరియు క్రెడిట్ నియంత్రణ, ఇండియన్ బ్యాంకింగ్ సిస్టమ్ నిర్మాణం, అభివృద్ధి మరియు సంస్కరణలు, ద్రవ్యోల్బణం అనమాట. సో కారణాలు, ద్రవ్యోల్బణం అంటే మనకి ధరలు పెరగడం అనమాట. సో ధరలు పెరగడానికి కారణాలు ఏంటి, గవర్నమెంట్ ధరలు పెరిగిన తర్వాత ఏం నివారణ తీసుకుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆనియన్స్ రేట్ పెరిగితే కనుక సో మనకి ఎగుమతి చేయడం అనేది స్టాప్ చేస్తుంది అనమాట, రేట్లు తగ్గించడం కోసం. సో లేదా వేరే కంట్రీ నుంచి దిగుమతి చేసుకోవడం కానీ ఇలాంటివి చేస్తుంది అనమాట. సో ద్రవ్యోల్బణం కారణాలు, నివారణలు, భారతదేశం యొక్క ఆర్థిక విధానము, ఆర్థిక సమతుల్యత, లోటు, ఆర్థిక మరియు ఆర్థిక బాధ్యత, భారతీయ పన్ను నిర్మాణము, వస్తువులు మరియు సేవలు, GST అనమాట, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్, ఇటీవలి భారత బడ్జెట్ మరియు భారతదేశం యొక్క బ్యాలెన్స్ చెల్లింపులు. సో ఇదనమాట. ఇక్కడ మనకి టాపిక్ 2లో తీసుకుంటే కనుక మనకి బ్యాంకింగ్ సెక్టర్ గురించి అయితే మనం పూర్తిగా చదవాల్సి ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక భారతీయ ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ పాత్ర, పారిశ్రామిక రంగం మరియు సేవా రంగం. సో వ్యవసాయ రంగం, agriculture sector, industrial sector, service sector. So ఈ మూడు భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ఏ విధంగా ప్రధాన పాత్ర పోషిస్తాయి అటు ఇండియాలో కానీ అటు ఏపీలో కానీ అనేది మనం డీటెయిల్గా చదవాల్సి ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇండియన్ వ్యవసాయం, భారత వ్యవసాయం. సో పంట విధానం, మన భారతదేశం యొక్క పంట విధానం ఏ విధంగా ఉంది, ఖరీఫ్ రబీ సీజన్ అనమాట. మనకి 3 సీజన్లు ఉంటాయన్నమాట. ఒక్కో సీజన్లో ఏ పంట వేస్తారు ఏంటి అనేది డీటెయిల్గా చదవాల్సి ఉంటుంది అనమాట. సో వ్యవసాయ ఉత్పత్తి, ఉత్పాదకత, ప్రజెంట్ ఉత్పాదకత మన ఏపీలో ఎంత ఉంది, ఇండియాలో ఎంత ఉంది, మరి ఫస్ట్ ఎవరు, ఫస్ట్ మన ఫర్ ఎగ్జాంపుల్ వరిలో కానీ గోధుమలలో కానీ తర్వాత పత్తి లాంటి వాటిలో ఉత్పత్తి మరియు ఉత్పాదకత ఏవి టాప్ ఏవి ఫస్ట్ ఇలా చూసుకోవాల్సి ఉందన్నమాట. సో వ్యవసాయము, భారతదేశంలో ఫైనాన్స్ మరియు మార్కెటింగ్ ఇష్యూలు మరియు ఇనిషియేటివ్స్, భారతదేశంలో వ్యవసాయ ధర మరియు విధానము, MSP minimum supporting price. For example రైతు పండించిన తర్వాత వారికి ఏ విధంగా రేట్ ఇవ్వాలి ఏంటనేది మనకు ప్రతి సంవత్సరము సెంట్రల్ గవర్నమెంట్ అనేది నిర్ణయిస్తుంది అనమాట. సో అదనమాట మినిమం సపోర్టింగ్ ప్రైస్, సేకరణ, ఇష్యూ ధర మరియు పంపిణీ. సో ఇది అగ్రికల్చర్ సెక్టర్. నెక్స్ట్ వచ్చేసి ఇండస్ట్రియల్ సెక్టర్, పారిశ్రామిక అభివృద్ధి. సో పారిశ్రామిక పద్ధతులు మరియు సమస్యలు, కొత్త పారిశ్రామిక విధానం 1991 కొత్త పారిశ్రామిక విధానం 1991, తర్వాత పెట్టుబడుల ఉపసంహరణ. సో పెట్టుబడుల ఉపసంహరణ వలన ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్కి మనీ వస్తుందన్నమాట. సో దానివల్ల సో ఇది కూడా. Next easy of doing business, తర్వాత ఇండస్ట్రియల్ సిక్నెస్ కారణాలు ఏంటి, పరిణామాలు మరియు నివారణ చర్యలు. సో నెక్స్ట్ చూసుకునే కనుక సర్వీస్ సెక్టర్. థర్డ్ చూసుకునే కనుక సర్వీస్ సెక్టర్. మనం భారతదేశంలో కానీ ఏపీలో కానీ ఎక్కడ చూసినా అత్యధిక ఆదాయం వచ్చేది మనకి సర్వీస్ సెక్టర్లో అనమాట. సో సేవల వృద్ధి మరియు సహకారం, భారతదేశంలోని రంగం అభివృద్ధిలో IT మరియు ఐటీఎస్ యొక్క పరిశ్రమల పాత్ర ఏ విధంగా ఉంది ఏంటనేది. సో ఈ మూడు టాపిక్స్ చూసుకుంటే కనుక మనం ఇండియా గురించి చదువుకుంటాం అనమాట. నెక్స్ట్ ఈ టాపిక్స్ చూస్తే కనుక మన ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా ఏంటనేది చదువుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ మరియు పబ్లిక్ ఫైనాన్స్ నిర్మాణం. సో ఏపీ ఆర్థిక వ్యవస్థ నిర్మాణం మరియు వృద్ధి, స్థూల రాష్ట్ర దేశీయోత్పత్తి GSDP gross state domestic product మరియు సెక్టరల్ సహకారం, ఏపీ తలసరి ఆదాయం ఏంటి, సో హైయెస్ట్ ఏ రాష్ట్రం ఉంది తలసరి ఆదాయంలో, సో అట్లనమాట. ఏపీ రాష్ట్ర ఆదాయము, పన్ను మరియు పన్నుయేతర ఆదాయము, ఏపీ రాష్ట్రం యొక్క ఖర్చులు, అప్పులు మరియు వడ్డీ చెల్లింపులు, కేంద్ర సహాయము, బాహ్య సహాయం ప్రాజెక్టులు మరియు ఏపీ బడ్జెట్. సో ఇక్కడ మెన్షన్ చేశాడు కదా ఏపీ బడ్జెట్ అని. సో బడ్జెట్ గురించి చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ వ్యవసాయం మరియు అనుబంధ రంగం, పారిశ్రామిక రంగం, సేవల రంగం. సో ఇక్కడ ఇచ్చారు చూడండి. సో వ్యవసాయం మరియు అనుబంధ రంగం అదొక సెక్టరు, తర్వాత ఇండస్ట్రియల్ సెక్టర్ ఇదొకటి, తర్వాత సర్వీస్ సెక్టర్. సో ఈ మూడు ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి, సో వాటి గురించి అయితే మనం డీటెయిల్గా చర్చించవలసి ఉందన్నమాట. సో వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు. సో మనకి వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు వస్తే కనుక మనకి ఫిషరీస్ వస్తాయి కదా. సో మనకి ఫిషరీస్ సెక్టర్, ఫిషరీస్ అంటే రొయ్యలు, చేపల ఉత్పత్తులు మన చాలా ఫస్ట్ ఉందన్నమాట మన ఏపీనే దేశంలో చూసుకుంటే కనుక. సో వ్యవసాయం మరియు అనుబంధ రంగాల ఉత్పత్తి ధోరణులు, పంట విధానం, గ్రామీణ రుణ సహకార సంస్థలు, వ్యవసాయ మార్కెటింగ్, వ్యవసాయ రంగానికి సంబంధించిన వ్యూహాలు, పథకాలు మరియు కార్యక్రమాలు. సో గవర్నమెంట్ వ్యవసాయానికి సంబంధించి ఏమి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తుంది అటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇటు స్టేట్ గవర్నమెంట్ కానీ. సో మనకి రీసెంట్గా అయితే కనుక మనకి వ్యవసాయానికి సంబంధించి అయితే కనుక మనకి రైతు భరోసా కానీ, సో ఇన్ కేసు వరదలు వచ్చి ఏమైనా కనుక మనకి సబ్సిడీ ఇవ్వడం కానీ, సో ఇలాంటి స్కీమ్స్ వ్యవసాయ రంగానికి సంబంధించిన స్కీమ్స్. తర్వాత ఉద్యాన, పశు సంవర్ధక, మత్స్య మరియు అడవులతో సహా ఆంధ్రప్రదేశ్లోని అనుబంధ రంగాలు. తర్వాత పరిశ్రమల వృద్ధి మరియు నిర్మాణం, ఇటీవలి ఏపీ పారిశ్రామిక విధానం, సింగిల్ విండో యంత్రాంగం, తర్వాత పారిశ్రామిక ప్రోత్సాహాలు, ఏపీ గవర్నమెంట్ మన స్టేట్లోకి వచ్చిన పరిశ్రమలకు ఏ విధంగా ప్రోత్సాహకాలు అందిస్తుంది ఏంటి, సింగిల్ విండో సిస్టమ్ అంటే కనుక వితిన్ 15 డేస్లోనే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం అనమాట. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఎంఎస్ఎంఈలు, మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్లు, పారిశ్రామిక కారిడార్లు, సేవల నిర్మాణం మరియు వృద్ధి రంగం, ఆంధ్రప్రదేశ్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, IT, electronics మరియు కమ్యూనికేషన్స్, ఇటీవల ఏపీ IT విధానం. సో వీటి గురించి అయితే డీటెయిల్గా చర్చించవలసి ఉందన్నమాట. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకు సెక్షన్ బి అనమాట. పార్ట్ 2లో section B science and technology 75 marks అండి. సో ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో సాంకేతిక మిషన్లు, విధానాలు మరియు అప్లికేషన్లు. సో జాతీయ నేషనల్ సైన్స్ అండ్ టెక్నాలజీ విధానం, ఇటీవల సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్ పాలసీ మరియు జాతీయ వ్యూహాలు మరియు మిషన్లు, emerging technology frontiers. So space technology గురించి, లాంచ్ వెహికల్స్ ఆఫ్ ఇండియా, ఇటీవలి భారతీయ ఉపగ్రహ ప్రయోగాలు మరియు దాని అప్లికేషన్లు. So Indian space science missions. So రీసెంట్గా మనకి చంద్రునిపైకి మనం ఒక ఉపగ్రహాన్ని అయితే పంపించాం కదా, సో అలాంటివి రీసెంట్గా అయితే చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. So defence technology, DRDO, defence research and development organisation. So next structure, vision మరియు మిషన్, డిఆర్డిఓచే అభివృద్ధి చేయబడిన సాంకేతికలు, integrated guided missile development programmes. So information technology missions, national policy on information technology. So ఇక్కడ space technology, defence technology, so digital India mission, nuclear technology. So digital India mission గురించి ఇనిషియేటివ్స్ అండ్ ఇంపాక్ట్, ఈ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ మరియు సేవలు, సైబర్ సెక్యూరిటీ ఆందోళనలు, సో జాతీయ cyber security policy. So nuclear technology, Indian nuclear reactors మరియు nuclear power plants, applications of radio isotopes, India's nuclear కార్యక్రమం. సో ఇక్కడ మనకి న్యూక్లియర్ టెక్నాలజీ గురించి చూసుకుంటే కనుక మనకి మన భారతదేశంలో ఎక్కడెక్కడ ఏంటి న్యూక్లియర్ రియాక్టర్స్ ఉన్నాయి, న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి, సో వాటి గురించి అయితే పూర్తిగా చదవాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ శక్తి నిర్వహణ, ఎనర్జీ మేనేజ్మెంట్. సో ఇక్కడ శక్తి అంటే కనుక మనకి ఎలక్ట్రికల్ అండి, సో పవర్స్ అనమాట, కరెంటు గురించి చదవాల్సి ఉంటుంది అనమాట. సో విధానం మరియు అంచనాలు, భారతదేశంలో వ్యవస్థాపించిన శక్తి సామర్థ్యాలు మరియు డిమాండ్. సో మనకి పవర్ ఏ విధంగా ఉంది భారతదేశంలో, డిమాండ్ ఏ విధంగా ఉంది, మనం మన దేశంలో స్థాపించిన పవర్ సెక్టార్ సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ ఏమున్నాయి ఏంటి అనేది. సో జాతీయ శక్తి విధానం, జీవ ఇంధనాలపై జాతీయ విధానం, భారత స్టేజ్ నిబంధనలు. సో ఇక్కడ ఉన్నాయి కదా BS4, BS6 అని. సో మనకు లేటెస్ట్గా BS6, BS అంటే భారత స్టేజ్ అనమాట. సో అదనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి ఆ BS6 వాహనాలు తీసుకోవడం వల్ల మనకు గాలిలోకి విడుదల చేసే కార్బన్ డైఆక్సైడ్ అవి మనకి చాలా తక్కువ వదులుతాయి అనమాట. సో అదనమాట BS6కి చేంజ్ అవ్వాలని గవర్నమెంట్ వారు చెప్పినారనమాట. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక పునరుత్పాదక మరియు పునరుత్పాదక శక్తి. సో భారతదేశంలో మూలాలు మరియు వ్యవస్థాపించిన సామర్థ్యాలు, కొత్త కార్యక్రమాలు మరియు ఇటీవలి కార్యక్రమాలు, పథకాలు మరియు భారతదేశ పునరుత్పాదక ఇంధన రంగంలో సాధించిన విజయాలు. సో ఇక్కడ మనకి ఇక్కడ పునరుత్పాదక ఇంధన రంగాలు అంటే కనుక ఫ్రెండ్స్ మనకి renewable and non renewable energy sources అంటారు. సో మనకి పునరుత్పాదక ఇంధన రంగాలు అంటే అగైన్ అగైన్ అంటే మళ్ళీ మళ్ళీ వాటిని తీసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ సోలార్ సిస్టమ్ కానీ, విండ్ సిస్టమ్ కానీ, solar power plant, wind power plant. So వాటికి మనం ఎటువంటి ఖర్చు చేయాల్సిన అవసరం లేదనమాట. సో ఎక్స్ట్రా వాటికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఫ్యూయల్ కానీ ఇలాంటివి. సో అవి ఎన్విరాన్మెంట్, పర్యావరణం ద్వారా మనకి ఉచితంగా పవర్ని జనరేట్ చేస్తాయన్నమాట. సో అదే అనమాట, వాటి గురించి చదవాల్సి ఉంటుంది అనమాట. సో పర్యావరణ వ్యవస్థ మరియు జీవ వైవిధ్యం. సో ఈ టాపిక్ డిఫరెంట్ అండి.
సో జీవావరణ శాస్త్రం మరియు పర్యావరణ వ్యవస్థ, జీవావరణ శాస్త్రం మరియు ప్రాథమిక అంశాలు, పర్యావరణ వ్యవస్థ భాగాలు మరియు రకాలు, జీవ వైవిధ్యం యొక్క అర్థం ఏంటి, జీవ వైవిధ్యం యొక్క మీనింగ్ ఏంటి, భాగాలు ఏంటి, జీవ వైవిధ్య హాట్ స్పాట్, జీవ వైవిధ్య నష్టం మరియు పరిరక్షణ పద్ధతులు. సో ఇటీవల ప్రణాళికలు, లక్ష్యాలు, కన్వెన్షన్ మరియు ప్రోటోకాల్స్, వన్యప్రాణుల సంరక్షణ చట్టాలు ఉన్నాయి కదా, సో వాటి గురించి చదవాల్సి ఉందన్నమాట. వన్యప్రాణుల సంరక్షణ చట్టం మరియు అంతరించిపోతున్న జాతులు, భారతదేశం బయోస్ఫియర్ రిజర్వ్స్ అనమాట. సో భారతీయ వన్యప్రాణులు, ఇటీవలి కాలంలో పరిరక్షణ ప్రయత్నాలు, ప్రాజెక్టులు, చర్యలు మరియు కార్యక్రమాలు. సో వన్యప్రాణుల సంరక్షణ చట్టం అనేది మనకు ఉన్నాయండి. సో రీసెంట్గా ఏమేమి జంతువులు అంతరించిపోతున్నాయో, సో రెడ్ బుక్ అనేది ఉంటుంది కదా, దాంట్లో లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో అదే అనమాట, వాటి గురించి చదవాల్సి ఉంటుంది డీటెయిల్గా. సో వాటి యొక్క ప్రాజెక్టులు ఏంటి, మన ఇండియాలో ఏమేమి ప్రాజెక్టులు ఉన్నాయి, గవర్నమెంట్ ఏమేమి కార్యక్రమాలు చేస్తుంది, సో డీటెయిల్గా అయితే చదవాల్సి ఉంటుంది. సో వ్యర్థాల నిర్వహణ మరియు కాలుష్య నియంత్రణ, సో ఘన వ్యర్థాలు, సాలిడ్ వేస్టేజ్, ఘన వ్యర్థాలు మరియు వాటి యొక్క వర్గీకరణ. సో సాలిడ్ వేస్టేజ్ని డిఫరెన్స్ చేయడం అనమాట. సో ఘన వ్యర్థాలను పారవేసే పద్ధతులు, భారతదేశంలోని వ్యర్థాలు, పర్యావరణ కాలుష్యము, పర్యావరణ కాలుష్య రకాలు, మూలాలు మరియు ప్రభావాలు, కాలుష్య నియంత్రణ, నియంత్రణ మరియు ప్రత్యామ్నాయాలు, ఇటీవలి ప్రాజెక్టులు, చర్యలు మరియు తగ్గింపు చర్యలు, భారతదేశంలో పర్యావరణ కాలుష్యము, పర్యావరణంపై ట్రాన్స్జెనిక్స్ ప్రభావం మరియు వాటి యొక్క నియంత్రణ, వ్యవసాయంలో పర్యావరణ అనుకూల సాంకేతికలు, బయోరెమిడియేషన్, భారతదేశంలో రకాలు మరియు వాటి యొక్క పరిధి అనమాట. సో ఇక్కడ చూసుకుంటే కనుక పర్యావరణ మరియు ఆరోగ్యం అనమాట. సో పర్యావరణ సవాలు, ఇదేంటంటే మనకి రీసెంట్గా COP28 అనే సదస్సు జరిగిందండి. సో మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేవి ఉంటాయన్నమాట. సో మనకి WHO అనేది మనకు డిసైడ్ చేసింది అనమాట, ప్రతి ఒక్క ఇండియా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేటివి రీచ్ అవ్వాలి. సో ఈ టాపిక్ అనేది మనకి పర్యావరణం మరియు ఆరోగ్యం అనేది సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో భాగంగా ఇది యాడ్ చేయడం జరిగిందనమాట. సో ఆ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మనకి 18 ఎన్నో ఉంటాయి. సో వాటి గురించి ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఇది అందులో భాగంగానే ఈ టాపిక్ని యాడ్ చేయడం జరిగింది. సో పర్యావరణం మరియు ఆరోగ్యం, పర్యావరణ సవాలు, గ్లోబల్ వార్మింగ్ మరియు climate change, acid rain, ozone పొర క్షీణత, ozone acidification, environmental initiatives, recent international initiatives, protocols, భారతదేశం యొక్క భాగస్వామ్యం మరియు పాత్రకు ప్రత్యేక సూచనతో వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి సమావేశాలు. సో చెప్పాను కదా, రీసెంట్గా మనకి దుబాయ్లో జరిగిందనమాట COP28 అనేది, COP28 సదస్సు అనేది. సో రీసెంట్ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా వెళ్ళడం జరిగిందనమాట. సో అదనమాట. సో సస్టైనబుల్ డెవలప్మెంట్ అర్థం, స్వభావం, స్కోప్, కాంపోనెంట్స్ మరియు goals of sustainable development, sustainable అభివృద్ధి, ఆరోగ్య సమస్యలు, వ్యాధుల భారం మరియు అంటువ్యాధి మరియు మహమ్మారిలో ఇటీవలి పోకడలు, భారతదేశంలో యొక్క సవాళ్ళు, సంసిద్ధత మరియు ప్రతిస్పందన, భారతదేశంలో ఆరోగ్య సంరక్షణ మరియు డెలివరీ మరియు ఫలితాలు, అండ్ ఇటీవలి ప్రజారోగ్య కార్యక్రమాలు, కార్యక్రమాలు. సో గవర్నమెంట్ వారు వీటికి సంబంధించి ఏమేమి స్కీమ్స్ ప్రొవైడ్ చేసింది ఏంటనేది. సో ఇదనమాట సిలబస్ గురించి. సో ఒక్కసారి ఇక్కడ చూస్తే కనుక మనకి యాక్చువల్గా ఇక్కడ మనకి ఈ రెండు అనేటివి మనకి 150 మార్క్స్ అండి, పేపర్ 1 అనమాట. సో ఈ రెండు వచ్చేసి మనకి 150 మార్క్స్. సో టోటల్గా 300 మార్క్స్ ఉంటుందండి. సో ఇదనమాట AP history 75 marks, polity 75 marks. So AP economy, Indian economy, అందులోనూ AP survey, Indian survey and AP budget, Indian budget. So ఇదే అనమాట. సో చాలా వాస్ట్గా సిలబస్ ఉంటుంది. సో ఎంతవరకు చదవాలో అంతవరకు చదవండి. ఎక్కువ మన ఆంధ్రప్రదేశ్ ఏపీ బడ్జెట్, తర్వాత ఏపీ సర్వే వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఏపీ ఎకానమీ మీద ఫోకస్ చేయండి. తర్వాత science and technology, science and technology. So ఇదే అనమాట ఫ్రెండ్స్. టోటల్గా మనకి 300 మార్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో టోటల్ సిలబస్ అయితే ఇదనమాట ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో కొత్తగా ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయన్నమాట. సో ఇదనమాట. Okay friends, thank you, thanks for watching. Please subscribe channel.